హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో స్పైసీ స్పైసీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాలక్ చికెన్ కర్రీ. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. అయితే ఇప్పుడు ఇంక ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో చూద్దాం. పాలకూర ఒక కట్ట తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకున్నాం. పాలకూరను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే చికెన్ కూడా క్లీన్ చేసుకోండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇలా మొత్తం కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంక ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఆయిల్ అనేది పెట్టేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఈ పాలకూర కర్రీకి ఆయిల్ ఉంటేనే కొంచెం బాగుంటుంది అనమాట. కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకొని అది వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోండి. ఇంక ఇందులోనే కరివేపాకు, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒక రెండు నిమిషాలు కలబెట్టేయండి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న చికెన్ కూడా అందులో వేసుకొని ఇప్పుడు దీనంతా ఒకసారి కలబెట్టేసుకుందాం. ఇందులో ఉప్పు వేసుకోండి, చూసి వేసుకోండి. ఎందుకంటే మనకు పాలకూర అనేది ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ మైన. ఇప్పుడు ఇదంతా బాగా ఒక రెండు నిమిషాలు కలబెట్టేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోండి.
అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకొంచెం పసుపు పొడి. ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా మసాలా అనేది బాగా ఫ్రై అవనివ్వండి. చూసారు కదా, మసాలా బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోండి. దీన్ని కూడా ఒక ఐదారు నిమిషాలు, అంటే టమాటా మెత్తబడేంత వరకు ఒక ఐదారు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. టమాటా ఉడికింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర అనేది అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టుకుంటూ సిమ్లోనే పెట్టేసి ఉడికించుకోండి కర్రీ అనేది. ఓకే, చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని ఇలా కలబెట్టుకుంటూ ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. మనం చుక్క నీరు అనేది వేయలేదనమాట, ఎందుకంటే మనకు చికెన్లో నీరు ఉంటుంది, పాలకూరలో నీరు ఉంటుంది. ఆ వాటర్తోనే కర్రీ అంతా రెడీ అయిపోతుంది. కాబట్టి మనము వాటర్ అనేది వేయాల్సిన అవసరమే ఉండదు. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉడికించుకోండి. కర్రీ అనేది మొత్తానికైతే మొత్తం ఉడికి దగ్గర పడింది. ఇంక ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకొని దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. కర్రీ అనేది రెడీ అయిందనమాట. చూసారు కదా, ఆయిల్ అంతా బాగా పైకి అనేది తేలింది. ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాలక్ చికెన్ కర్రీ రెడీ అనమాట. స్పైసీ స్పైసీ పాలక్ చికెన్ చపాతీలకు కావచ్చు, బిర్యానీలకు కావచ్చు, వైట్ రైస్లకు కావచ్చు, సూపర్గా ఉంటుంది.
అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.